Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఈరోజు వచ్చి చాలా రా ఎక్కువగా రావడం జరిగింది ఎద్దులు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పినావునా? రెండున్నర. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రెండున్నర లక్ష అయితే చెప్తున్నాడు ఆయన. మంచి హెవీ సైజులో ఉన్న దేశ పెద్దలు. ఏమైనా జరుగుతుందన్నా బేరం? ఎంత కడుతున్నారు? లక్ష డెబ్బై ఎనభైకి అడుగుతున్నారు. మరి ఎంతకైతే తీయాలని? రెండు పైన. నెంబర్ చెప్పిన ఇది six three double zero five one double nine three nine. యాభై మంది గోరంట్ల. ఏం చెప్పినావునా?
ఒకటి డెబ్బై ఐదునా?
లక్ష డెబ్బై ఐదు. ఎన్ని పళ్ళుతున్నాయి? కడమలుపులో. ఏమైనా జరుగుతుందా బేరం?
సార్, నా యాభై రూపాయలు.
యాభైకి. మరి ఎంతకైతే తింటావునా? అరవై అయితే సార్. నెంబర్ ఎప్పుడు ఇది? Three five eight five one nine nine one three eight four two. బాగుందా పనికి? లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. యాభై వేలకి అయితే అడుగుతా ఉంటాయి. ఎవరికైనా నచ్చినట్టయితే ఆయన నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
వాళ్ళు ఆ కథ వాళ్ళ ఊరుకుంటే ఎట్లుంటుంది పిల్ల ఎట్లుంటుంది నీకు?
ఏం చెప్పినావునా?
ఏం లేదు, నేను చెప్తాను. సరే అన్నా, మూడున్నర కొట్టుకో, ఐదు వేలు నీకు ఇస్తాను.
ఏ కొన్నావనా? చూస్తున్నావా? ఏం చెప్పినావు పెద్దయ్య? లక్ష ఎనభై ఐదు. ఎన్ని పళ్ళుతున్నాయి? ఆరు పళ్ళు.
ఏం చెప్తానన్నా?
ఒకటి నలభై ఐదు చెప్తాను.
లక్ష నలభై ఐదు. ఏమైనా జరుగుతుందా బేరం?
అవునా?
ఎంత కడుతున్నారు?
ముప్పై ఐదు అడిగాను.
ముప్పై దాకా. మరి ఎంతగా ఇస్తావు? ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఎవరు మంది?
గోరంట్ల.
గవర్నమెంట్. నెంబర్ రేపు seven double nine eight three టూనా?
Seven double nine three two three two
First చెప్పు.
seven double nine three two eight three four seven eight.
Seven double nine three two eight three four seven eight. బాగుందా పనికి?
బాగోతాయినా
రైతా వ్యాపారమా?
నా వ్యాపారమేనా?
వ్యాపారం. ఏం చెప్పినావు అన్నది?
అరవై ఐదు.
అరవై ఐదు. ఏ పక్క పోతుంది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల పోతుంది. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? యాభై ఐదు. ఎంతకి ఇస్తాం అలా? ఏం చెప్పినావునా?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి చూసుకోవచ్చు, మంచి సైజు. ఈ ఎద్దు అయితే బ్రహ్మాండంగా ఉంది, మంచి పోదాలు ఎద్దు. యాభై మంది? పెద్దడుగు గారు. పెద్దడుగురు పక్కన పర్లే, అదే పెద్దడుగురేనా?
ఏం చెప్పినారా?
బ్యా ఫుల్ పవర్ఫుల్లే. ఎంత కడుతున్నారా? ఏమన్నా అడుగుతున్నారా? అడగాలి. రైతా? నెంబర్ రేపు ఇది double nine five nine nine seven three nine two one. Peddaduguru, Peddaduguru గ్రామం, పెద్దడుగురు మండలం, అనంతపురం జిల్లా. బాగుతాయి పనికి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. రైతు దగ్గర అయితే నమ్మకం ఉంటుంది కాబట్టి ఎవరికైనా కావాల్సింటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మంచి వ్యవసాయం ఎద్దులు. మీ ఊర్లో తిరునాళ్ళు ఉంది కదా, మళ్ళీ అమ్ముతున్నావు? ఇంకా మంచిగా పట్టాలని చూడు ఫ్రెండ్స్, ఈ ఎద్దులు అమ్మేసి ఇంకా మంచిగా పట్టాలని ఆ పిల్లోడైతే సొంతగా ఎత్తకేసినాడు.
ముందుగానే వాళ్ళు మాట్లాడినప్పుడు
ఏం చెప్పినా? అరవై ఎనిమిది. నీవే ఇంటివే? ఏం చెప్పినావునా?
ఒకటి తొంభై
లక్ష తొంభై. పర్లేనాయా? ఎవరు మంది? చింజలాపురం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. రైతా? నీవే? నెంబర్ ఎప్పుడు అనేది?
nine one two one
Nine one two one five four seven double eight nine.
seven double eight nine.
బాగా పనికి. ఎంత కడతానా? బాగా పనికి గ్యారంటీ. చూసుకోవచ్చు మన రైతు దగ్గర అయితే గ్యారంటీ ఉంది కాబట్టి ఎవరికైనా ఎద్దులు కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
ఉండు ఉండు, ఒక నిమిషం ఉండు. బేరం మాట్లాడుతున్నావా? ఏం చెప్పినావు నువ్వు? లక్ష అరవై ఐదు. లక్ష అరవై ఐదు వేలు చెప్పింటే ఈయన పక్కకు పిలిచి అయితే మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. మరి ఎంత కడతారు లేదో చూడాలి. ఇవా? ఇవి అవి ఎంతకు అమ్ముతుంది? లక్ష యాభైకి అమ్ముతాయా? ఎవరు కొన్నారు అవి?
YouTube channel.
ఏం చెప్పినావు?
అన్నా, ఒకటి నలభై చెప్పినానన్నా.
ఒకటి నలభై ఐదు.
నలభై ఐదు.
ఎవరు మంది?
బూత్పల్లి అన్న, చలికెర బూత్పల్లి.
చడిగేర బూత్పల్లి. ఏమైనా జరుగుతుందన్న బేరం?
ఏమన్నా?
ఎంత కడుతున్నారు?
అన్న, ఒకటి ముప్పై కడుగుతూ ఉంటారు. ఒకటి ముప్పై పైన ఇచ్చి ఏమన్నా వేసుకోపోని నేను చెప్తా ఉన్నాను.
లక్ష ముప్పై కడుతున్నారు. నువ్వు లక్ష ముప్పై పైన అయితే ఇలా ఉన్నావు.
బాకీ అన్న.
బ్రహ్మాండంగా వస్తాయిలే. నెంబర్ ఏమనేది? Number
Number eight two one double seven three two double zero six.
నిదానం, అంత అంత స్పీడా? Eight two one double seven three two double zero six.
One double seven three two double zero six.
బాగుతాయి పనికి, బాగుతాయి పనికి. చూసుకోవచ్చు. ఎవరికైనా నచ్చినట్టయితే ఆయనకు ఫోన్ చేసి ఆ నెంబర్కి. ఏం చెప్పినా ఉన్నాయి? లక్ష యాభై. ఎన్ని పలుతున్నాయి? పనులు అయింది ఇది? ఇది అయిపోయింది ఎడమల్లది. ఏం జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ముప్పైకి. ఎంతగా ఇస్తామరా? నలభై పైన ఇస్తావు.
అటుపా.
చూసుకోవచ్చు, మంచి తెల్లమైలు ఇవి, మంచి వన్యాలు ఇవి.
ఏం చెప్పినావు అన్న? ఏం చెప్పినావు?
నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు. యాభై మంది?
ఎంగనాపల్లె.
ఎంగనాపల్లె డోన్.
డోన్.
ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత ఎంత కడుతున్నారు?
జరుగుతుందన్న. ఇరవై నాలుగు కడుతున్నారు.
ఇరవై నాలుగు. ఎంతకైతే ఇస్తావు మళ్ళా? ఎంతకైతే ఇవ్వాలని?
ముప్పైకి తీస్తాను.
ముప్పైకి అయితే ఇస్తావు. బాగుందా పనికి? నెంబర్ ఇవ్వనిది?
తొంభై ఏడు
తొంభై ఏడు
సున్నా ఐదు ఎనభై ఎనిమిది తొంభై మూడు తొంభై తొమ్మిది.
సున్నా ఐదు ఎనభై ఎనిమిది తొంభై మూడు తొంభై తొమ్మిది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ ఎద్దులు కావాల్సిన అయితే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మంచి హుషారైన దేశ ఎద్దులు, మంచి వన్నెలు గలవి. బాగుతాయినా పనికి?
బాగుతాయినా.
ఏం చెప్పినా అవి?
ఒకటి అరవై ఐదు.
లక్ష అరవై ఐదు. ఏమైనా పంట వస్తానే పనులైనాయా?
కలమలుపు.
కడమలుపులు. ఏం జరు ఎంత కడుతున్నారు?
ఒకటి నలభై ఐదు అడుగుతున్నారు.
లక్ష నలభై ఐదుగా. మరి ఎంతకు ఎత్తుతాను?
యాభైకి ఇద్దాము.
యాభై అయితే ఇస్తావు.
నీళ్ళు కానీ మూడు వందల కంటే ఎక్కువ పోయిద్దాం కాకుండా.
ఎంత కొన్నావునా?
మళ్ళా నడిచే చూడనా, ఏం సూచ ఏం సూచంగా నడుస్తాను ఈడ.
తొంభై రెండు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి లక్ష పన్నెండు వేలు బేరం చెప్పినారు. మరి వీటికి ఈ రేటు పెట్టచ్చు లేదో కామెంట్ చేసి చెప్పండి. చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి ఎద్దులు. తొంభై రెండు వేలకి అయితే కొన్నారు. ఏం చెప్పినా?
ఒకటి నలభై ఐదు.
లక్ష నలభై ఐదు.
వద్దులే, నేను
ఎవరు మంది?
కొరిగిపల్లి
కోరిపల్లి. ఏంటి ఎంత ఎద్దులు పట్టుకొచ్చినావునా? అమ్మినావా?
ఎద్దరికి వచ్చావు సరిపోలే.
ఎద్దులకు వచ్చినావా? మళ్ళీ సరిపోయినాయా?
దేవాలు రేటు చెప్తున్నారు.
ఎక్కువ రేటు చెప్తున్నారు. సీజన్ కదా, ఇంకా సీజన్ వస్తుందని రేట్ ఎక్కువే.
మా ఎద్దులు అగ్గ పోయినాయి. ఇప్పుడు ఎత్తంటే రేట్ ఎక్కువ అవుతుంది.
ఇంకా అంతే, మనం అమ్మినప్పుడు అగ్గ పోతాయి.
ప్రభుత్వం రేట్ ఎట్లా తగ్గిస్తుంది?
ఎట్లా రేట్లు తక్కువనే అంటావు ఎక్కువనే అంటావు ఈ వారం?
ఎక్కువ రేట్లు ఉన్నాయన్న, భారీ రేట్లు.
భారీ రేట్లు. ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. పళ్ళు అయినాయా పంట వస్తుందా?
అయినా
అయినాయి. ఏమైనా జరుగుతుందా బేరం?
జరుగుతుంది.
ఎంత కడుతున్నారు?
పదివేలు కడుగుతాను.
లక్ష పదికి. మరి ఎంతగా తీయాలని?
పదహైదు పదహారు అయితే ఇస్తాను.
పదహైదు పదహారు. నెంబర్ ఎప్పుడు ఇది?
యూట్యూబ్ అనా? Eight three four zero nine seven three four five zero five zero.
Eight three four zero nine seven three four five zero. బాగా పనికే.
ఏం రేటు చెప్తాను?
ఏం చెప్తానన్నా? లక్ష నలభై. ఏ నాకు కొన్నావా? ఎంత కొన్నావు? తొంభై తొంభై ఐదుకా?
తొంభై ఐదు.
ఏం చెప్పినారు బేరం? లక్ష పదహైదు. లక్ష పదహైదు చెప్పింటే తొంభై ఐదు కొన్నావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను తొంభై ఐదు వేలకైతే కొన్నా అంటారు రైతు. ఆయన సనకల చెరువు, సింగనమల మండలం.
వాళ్ళు
ఏం చెప్పినావునా?
ఒకటి నలభై.
లక్ష నలభై. ఎవరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. ఎంత కడతా ఎంత కడుతున్నారు?
గోరంట్ల దగ్గర రాయల చెరువు. ఒకటి ఇరవై ఐదు కడుగుతుంది.
లక్ష ఇరవై ఐదు కడుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తాను?
ముప్పైకి అయితే ఇవ్వాలనుకున్నా.
ముప్పైకి అయితే ఇస్తావు. నెంబర్ ఇప్పుడు ఇది nine five seven three one double three seven two seven.
Nine five double three
మేపుకున్న సొమ్ము అవుతాయి.
ఏం చెప్పినా పెద్దనా? లక్ష ఎనభై. పళ్ళు అయినాయా? పళ్ళు
కలిపేవన్నా.
ఎవరు మంది?
అలకర బండ
పరకబండ. ఏమన్నా జరుగుతుందా బేరం?
వస్తే జరుగుతుంది.
ఎంత కడుతున్నారు?
నలభై ఐదు నలభై ఆరు.
నలభై ఐదు నలభై ఆరు. మరి ఎంతకైతే చేయాలా? ఎంతకైతే చేయాలని? అరవై వచ్చేస్తావు. నెంబర్ ఎప్పుడు ఇది?
Double nine
Double nine one two nine zero two five two four.
nine zero two five two four.
బాగుతాయి పనికి. ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పై చెప్పాను.
లక్ష ముప్పై. ఎవరు మంది?
ఎగ్జాంపుల్
సెక్షన్ ఎక్కడది?
ఉరుకొండ ఉరుకొండ దగ్గర.
ఊరకొండ దగ్గర. రైతా వ్యాపారమా? నెంబర్ ఎప్పుడు ఇది? ఎన్నయ్యా?
అదే.
అదేనా? అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఐదు ముప్పై ఎనిమిది నలభై ఎనిమిది. చూసుకోవచ్చు మంచి మంచి లావెద్దులు, రైతు ఎద్దులు ఇవి. ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అన్ని వ్యవసాయ పనులకు బాగోతాయి ఇవి.
ఇది ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం ఎద్దుల సంత. మరి వచ్చే వారంలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.